ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు భౌతికకాయం నారావారిపల్లెకు చేరుకుంది. ఆదివారం ఉదయం హైదరాబాద్ నుంచి తిరుపతికి ప్రత్యేక విమానంలో తరలించారు. అక్కడి నుంచి అంబులెన్స్ లో నారావారిపల్లెకు తీసుకొచ్చారు. మృతదేహంతో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, లోకేష్ అక్కడికి చేరుకున్నారు. సీఎం చంద్రబాబు ప్రత్యేక విమానంలో స్వగ్రామానికి చేరుకున్నారు. రామ్మూర్తి నాయుడు చివరి చూపు అంత్యక్రియల కోసం నారా, నందమూరి కుటుంబ సభ్యులతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ ప్రజాప్రతినిధులు, నేతలతో పాటు తెలంగాణ నుంచి కూడా పలువురు నాయకులు, సినీ నటులు హాజరవుతున్నారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు చివరి చూపు కోసం తరలిస్తున్నారు. ఇప్పటికే అంత్యక్రియలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు నారావారిపల్లెలోని చంద్రబాబు నివాసం నుంచి Nara Rammurthy Naidu అంతిమ యాత్ర ప్రారంభం కానుంది. రామ్మూర్తి నాయుడు తల్లిదండ్రులు సమాధులున్న చోటే అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోదరుడు Nara Rammurthy Naidu హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. బాబాయ్ మరణంతో నారా లోకేష్ అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు కూడా అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకున్నారు. నారా రామ్మూర్తి నాయుడుకు ఇద్దరు కుమారులుండగా వారిలో ఒకరు హీరో నారా రోహిత్, మరొకరు గిరీష్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రామ్మూర్తి నాయుడు తెలుగుదేశం పార్టీ తరపున చంద్రగిరి ఎమ్మెల్యేగా మాజీ మంత్రి గల్లా అరుణకుమారిపై గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అదే చంద్రగిరి నుంచి గల్లా అరుణకుమారి చేతిలో స్వల్ప తేడాతో ఓడిపోయారు. రెండు వేల రెండు మూడు ప్రాంతంలో సోదరుడు చంద్రబాబుతో విభేదించి రెండు వేల నాలుగు ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా చంద్రగిరి నుంచి పోటీ చేసి ముప్పై ఒక్క వేల ఓట్లు, అంటే ఆ ఎన్నికల్లో దాదాపు తెలుగుదేశం అభ్యర్థితో సమానంగా ఓట్లు సాధించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. చంద్రబాబు నాయుడు సొంత ఊరు నారావారిపల్లిలో కూడా అదే నియోజకవర్గంలో ఉంది. తర్వాత మళ్లీ సోదరుడు చంద్రబాబుకు దగ్గరయ్యారు. తర్వాత వివిధ ఆరోగ్య సమస్యలతో రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. తాజాగా అతని ఆరోగ్యం మరింత క్షీణించడంతో మరణించారు. రామ్మూర్తి నాయుడు మరణంతో నారా కుటుంబం తీవ్ర విషాదంలో ఉంది.